హాయ్ అన్న.
హాయ్, మైపాల్ రెడ్డి.
అన్న మీ పేరు? మహిపాల్ రెడ్డి. సో అన్న, కరీంనగర్లో ఈ ఎలక్షన్స్ జరగబోతున్నాయి మే 13 తారీఖు ఆల్ ఓవర్ మన దగ్గర. సో ఈ పార్లమెంట్ ఎలక్షన్స్లో మీ కరీంనగర్ తరపున పార్లమెంట్లో ఎవరిని చూడాలనుకుంటున్నారు? బీఆర్ఎస్ తరపు నుంచి వినోద్ గారినా, లేదంటే బీజేపీ తరపు నుంచి బండి సంజయ్ గారినా? సో మీరు అక్కడ ఎవరి గలం వినాలనుకుంటున్నారు?
ప్రశ్నించే గొంతు గలం వినాలనుకుంటున్నాం.
ప్రశ్నించే గొంతు.
ప్రశ్నించే గొంతు గలం వినాలనుకుంటున్నాం.
ఆ ప్రశ్నించే గొంతు ఎవరని అనుకోవచ్చు?
ప్రశ్నించే గొంతు అంటే ఇప్పటి వరకు ఇక్కడ బండి సంజయ్, కాంగ్రెస్ నుంచి ఇంకెవరిని మనకు డిక్లేర్ కాలేదు. ఇప్పుడున్న వరకు అయితే బోయినపల్లి వినోద్ కుమార్ అనే వ్యక్తి మంచి చదువుకున్న విద్యావంత, ఏది కానీ ధైర్యంగా మాకు అన్ని రకాలుగా జనానికి అర్థమయ్యే విధంగా చేసుకుంటూ అభివృద్ధి కూడా బ్రహ్మాండమైన అభివృద్ధి చేసిండు.
ఓకే.
2014 నుంచి 2018 వరకు ఈ కరీంనగర్ జిల్లాలో అభివృద్ధి చేసిండు ఎంపీ నిధులతోనే అంటే ఏకైక వ్యక్తి బోయినపల్లి వినోద్ కుమార్.
సో అన్న, ఇప్పుడు 2014 నుంచి 2018 వరకు ఎంపీగా ఉన్నారు తను. సో ఇంతగానం డెవలప్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ ఎందుకు ఓడిపోవడం జరిగింది? ఎందుకు నమ్మలేకపోయినారు మళ్ళీ నెక్స్ట్ టైం?
అయితే అభివృద్ధి కంటే ఎక్కువ ఏం చూసారంటే మతతత్వాన్ని ఎక్కువ నమ్మారు జనాలు.
కరీంనగర్ వాళ్ళు.
యూత్ అట్రాక్షన్ ఎట్లయిపోయిందంటే బండి సంజయ్ అనే వ్యక్తి శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే వాళ్ళు ఏమనుకున్నారంటే కొంచెం దేవుని భక్తి ఎక్కువైపోయింది, కొంచెం పిచ్చి ఎక్కువైపోయింది, దానివల్ల బండి సంజయ్ అనే వ్యక్తి ఏమో చేస్తాడనే అవగాహన వాళ్ళకి అవకాశం కూడా బాగా అనిపించింది. ఈ బండి సంజయ్ అంటే
అంటే బీజేపీ ఉంటేనే జై శ్రీరామ్, జై హనుమాన్ వీళ్ళు గుర్తుకొస్తారా దేవుళ్ళు? అంతకుముందు మొక్కే వాళ్ళు కాదా అన్న?
అన్ని రకాలుగా మొక్కుతారు, కాకపోతే వాళ్ళు కొత్తగా ఇంకొక కొత్త దేవుని తీసుకొస్తారని వాళ్ళు ఆలోచించుకున్నారు అంతే. అభివృద్ధిలో ఇంకా కొత్త దేవుడు ఎవడో కొత్తగా వస్తాడు, మా బతుకులన్నీ మారిపోతాయి, అభివృద్ధి అనేది బాగా జరుగుతుందని ఆ అవకాశం వాళ్ళకి బాగా అనిపించింది.
ఏ దేవుడు? ఓకే.
యూత్లో కూడా బాగా అట్రాక్ట్ ఏమైపోయిందంటే బండి సంజయ్ బండి సంజయ్ నరేంద్ర మోడీ అనే ఒక వేవ్ నడిచి దానివల్ల అభివృద్ధి అనేది కనబడలేకుండా అయిపోయింది. మనం ఎంత అభివృద్ధి చేసినా దాన్ని చూడక వాళ్ళు ఒక జనాలు అంతా పిచ్చి జనాలు అయిపోయి యూత్ కూడా బాగా అట్రాక్ట్ అయిపోయారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు అంతా అట్రాక్ట్ అయ్యే పరిస్థితి కూడా లేదు. మా విలేజ్ తీసుకుంటే 2014లో మా విలేజ్లో ఒక ముగ్గురు నలుగురు ఉండే బీజేపీ క్యాండిడేట్స్, కానీ మా విలేజ్లో పడ్డాయి 370 ఓట్లు పడ్డాయి.
ఓకే. ఓకే.
ఎందుకు పడ్డాయి అని తీరా చూస్తే యూత్ అంతా తర్వాత మాకు చెప్పిన విషయం ఏంటంటే ఒక్కసారి బండి సంజయ్ కొంచెం నరేంద్ర మోడీ ఉన్నాడు కదా, దేశంలో ఏమో చేస్తాడని అనుకుంటారు అందరూ, ఒకసారి వేద్దాంలే ఏమవుతుంది అనే ఉద్దేశం బాగా జరిగిపోయింది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే అప్పుడు ఎలక్షన్లు బిఫోర్ అయిపోయినాయి, తర్వాత ఎంపీ అయిపోవడం వల్ల కేసీఆర్ అవుతున్నాడు కదా, ఒకసారి బండి సంజయ్ అయితే కేంద్రంలో మనకు నిధులు ఉంటాయి, అన్ని రకాలుగా మనకు అవకాశాలు ఉంటాయని ఆలోచించి యూత్ కూడా అట్రాక్ట్ అయ్యి వేయడం జరిగింది.
ఓకే.
దానివల్ల వినోద్ కుమార్ గారు ఓడిపోవడం జరిగింది.
హ్మ్.
కానీ ఇప్పటి వరకు కూడా వినోద్ కుమార్ చేసిన అభివృద్ధే కానీ ఇంతవరకు బండి సంజయ్ అనే వ్యక్తి ఇంతవరకు ఈ జిల్లాలో ఏ మాత్రం అభివృద్ధి చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కరికి కూడా కనబడ్డది లేదు, ఒకరిని కూడా ఆదుకున్నది లేదు.
హ్మ్. హ్మ్.
వినోద్ కుమార్ అనేవాడు కష్టమని ఏ వ్యక్తి పోయినా గడప దాటితే ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేయని తీసిపెట్టాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఏ పార్టీ అయినా మంచిదే, ఏ వ్యక్తి అయినా మంచిదే.
హ్మ్. హ్మ్.
చేసే వ్యక్తి బోయినపల్లి వినోద్ కుమార్.
హ్మ్. హ్మ్.
ఈయనకు ఏమొస్తుందమ్మా, తెలుగులో ఇంతవరకు పార్లమెంట్లో ఒక్క రోజన్నా వినోద్ కుమార్ దాంట్లో ఒక 10 పైసల మందం ప్రశ్నించిండా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వినోద్ కుమార్ లెక్క ఎప్పుడన్నా పార్లమెంట్లో ఏదన్నా ఒక గళం ఇప్పిండా?
హ్మ్.
ఏమీ లేదు.
హ్మ్.
కాంగ్రెస్ అంటాడు, టీఆర్ఎస్ అంటాడు, మేము గెలిచినాం అంటాడు, మేము ఓడిపోయినాం అంటాడు.
హ్మ్. హ్మ్.
గివి తప్పితే కరీంనగర్ జిల్లాలో నేను ఇది తీసుకొస్తా, కరీంనగర్ జిల్లాలో నేను ఇది చేసిన, కరీంనగర్ జిల్లాలో మాకు ఇది కావాలి అని ఏ రోజన్నా పార్లమెంట్లో ఒక్కనాడు కూడా మేము వినలేదు, కొట్లాడింది లేదు, మేము విన్నది కూడా లేదు.
హ్మ్. హ్మ్. కొట్లాడింది లేదంటారు.
ఆయన మేము మా దరిద్రం ఏంటంటే బండి సంజయ్ అనే వ్యక్తికేసి మా తెలంగాణలోనే అందరు ఎక్కడికి పోయినా అబ్బో మీకు ఒక బండి సంజయ్ గుండు సంజయ్ ఉన్నాడని మాకు కొంచెం పరువు తీసే పరిస్థితి అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్లో ఎంత బాగా అనిపించిందో రాను రాను మాకు కొంచెం బాగా మైనస్ అనిపించింది, బాగా బాధ కూడా అనిపిస్తుంది.
హ్మ్.
ఎవడన్నా బండి సంజయ్ మీ ఎంపీ అంటే అంత బాధ అవుతుంది.
ఆ! అంటే ఆ పరిస్థితికి వచ్చిందంటారా?
ఆ పరిస్థితికి వచ్చింది ఖచ్చితంగా.
హ్మ్.
అంటే ఎప్పుడు కానీ ఒక చదువుకున్న వ్యక్తి ముంగడు చదువుకోలేని వ్యక్తి ఏం చేయలేడు.
హ్మ్.
చదువుకున్న వ్యక్తి ఎప్పుడు పనిచేస్తాడు?
హ్మ్.
చదువుకున్న వ్యక్తి అంటే మనకు ఒక కష్టం వచ్చినప్పుడు, రేపోతే ఏమన్నా అభివృద్ధి కావాల్సినప్పుడు చదువుకున్న వ్యక్తి కావాలి.
హ్మ్.
ఈ పనులు చేసేటోళ్ళు అందరూ చేస్తారు పనులు, తెలివి కల్లోడు కావాలి, పని చేసేటోడు కావాలి.
హ్మ్. హ్మ్.
చదువుకున్న వ్యక్తి అయితే వేరే రకంగా ఉంటుంది.
హ్మ్.
లోకల్గా ఎవరైనా మాట్లాడచ్చు, చదువుకున్నోడు మాట్లాడతాడు, చదువుకున్నోడు మాట్లాడతాడు.
హ్మ్.
కానీ ఢిల్లీలో మన గొంతు విప్పాలి, కరీంనగర్ జిల్లా ఒక దమ్ము చూపించాలంటే ఒక మంచి తెలివి కల వ్యక్తి ఉండాలి.
హ్మ్.
ఆ వ్యక్తి ఎవరంటే బోయినపల్లి వినోద్ కుమార్, ఖచ్చితంగా చెప్పగలుగుతాం,
హ్మ్. హ్మ్. సో, ఈసారి మీరు పార్లమెంట్‌లో బోయిన్పల్లి వినోద్ గారి గళం వినాలనుకుంటున్నారు.
ఖచ్చితంగా వినాలనుకుంటున్నాం.
హ్మ్.
ఒక 5 సంవత్సరాలు ఆ గళం వినలేకపోయినాం, ఖచ్చితంగా ఈసారి వినాలనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
కరీంనగర్లో మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలి.
హ్మ్.
ఈసారి ఏమైతే కాంగ్రెస్ పార్టీ గెలిచి 6 హామీలను గెలిచి ఏ విధంగా రైతులను కానీ ప్రజలను కానీ ఎంత ఇబ్బంది పెడుతుందో ఈ వినోద్ కుమార్ అనే వ్యక్తి ఈ 7 నియోజకవర్గాలను అభివృద్ధి పదంలో తీసుకుపోతాడని మాకు గట్టి విశ్వాసం ఉన్నది.
హ్మ్. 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 ఓకే.
ఖచ్చితంగా బోయినపల్లి వినోద్ కుమార్ బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతాడు.
సో, అన్న ఇక్కడ కాంగ్రెస్ వేవ్ లేవా అన్న?
కాంగ్రెస్ వే ఎప్పుడుంది? మార్పు అనేది ఒకటి స్టార్ట్ అయింది. వేవ్ అనేది ఏం లేదమ్మా, మార్పు అనేది వచ్చింది.
హ్మ్. నిజంగా మార్పొచ్చిందా మళ్ళా? ఆ!
మార్పు ఖచ్చితంగా ఎలాంటి మార్పు అంటే రైతులు రోడ్ల మీదకి వచ్చే మార్పు వచ్చింది.
ఎలాంటి మార్పొచ్చింది? హ్మ్. హ్మ్.
రెండవది ఆడబిడ్డలు మంచిళ్ళ బిందెలు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చే మార్పు వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ప్రతి వ్యక్తి కష్టాలు అనుభవించే రోజులు కూడా ఈ మార్పు వచ్చింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఎంత సుఖంగా ఉన్నారో వాళ్ళకి ఏమనిపించింది అంటే మార్పు అంటే బాగా పరుపుల మీద పండుకున్నా ఇప్పుడు ఇంకేం వస్తుంది అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
లాస్ట్కి ఏమైందంటే భూమి మీద పండుకుందామన్నా పండుకునే పరిస్థితి లేకుండా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సో మార్పు అనేది ఈ విధంగా వచ్చింది అయితే కాంగ్రెస్ ప్రభుత్వం.
బ్రహ్మాండమైన మార్పు వచ్చేసింది.
ఎందుకన్నా మళ్ళీ ఎందుకు కాంగ్రెస్కి ఇంత వ్యతిరేకత ఎందుకు పెరిగింది అనుకోవచ్చు?
వాళ్ళ
ఎందుకంటే మనం న్యూస్ కూడా ఆల్రెడీ చూస్తూనే ఉన్నాము, సోషల్ మీడియాలో చూస్తున్నాము, ఆల్రెడీ రేవంత్ రెడ్డి గ్రాఫ్ తగ్గుతుంది అన్న వార్తలు బాగా వినిపిస్తున్నాయి. ఎందుకు గ్రాఫ్ ఎందుకు తగ్గింది అనుకోవచ్చు?
రేవంత్ రెడ్డి డ్రాప్ అంటే ఏం లేదమ్మా, 10 సంవత్సరాలు కేసీఆర్ను చూసిన జనం ఏమనుకున్నారంటే కొత్తగా ఇంకేమో చూద్దాం, ఇక ఊకే కేసీఆర్ కేసురైనా ఒక్కసారి రేవంత్ రెడ్డి బాగా ఊకే మాకేయండి మాకేయండి, మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలని ఒక నినాదం బాగా తీసుకుపోయిండు.
హ్మ్. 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 హ్మ్.
జనాలు కూడా మేము కూడా లోకల్గా మేము కూడా ప్రయత్నాలు చేసినప్పుడు మాతోను కూడా అన్నారు.
హ్మ్.
ఏమన్నారంటే ఇష్టంలే అన్నారు.
హ్మ్.
తర్వాత ఓటేసిన తర్వాత ఏమన్నారంటే ఏందమ్మా గిట్లెందుకు చేసారు అంటే ఏ ఒక్కసారి చూద్దాం తీ బిడ్డ, ఊకే కేసీఆరే కదా అని ఆలోచన తీసుకొచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఏమంటున్నారంటే బిడ్డ మీరు చెప్పు తినక ఏం వినలేదు, మేము ఏమో జరుగుతుంది అనుకున్నాం కానీ మా నోట్లో మన్ను పోతుందని మేము ఇంతవరకు అనుకోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రైతులు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితికి వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు ఎట్లుండే అంటే మోటార్ వేస్తే 24 గంటలు బావి కాడ మోటార్ నడిచేది.
హ్మ్.
కానీ ఇప్పుడు ఏమవుతుందంటే
మాకు మీ కళ్ళల్లో వాటర్ కనిపిస్తున్నాయి అన్న.
ఇంతకుముందు ఎట్లున్నదంటే ట్రాన్స్ఫారం వేస్తే ట్రాన్స్ఫారం దగ్గర ఉన్న మోటార్లు నడుస్తున్నాయి, ట్రాన్స్ఫారం కొంచెం దూరం ఉన్న మోటార్లు నడుస్తలేవు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ మోటార్లు ఒక ట్రాన్స్ఫారం కింద ఒక 10 బాయిలు ఉంటే ఒక 5 బాయిలు నడిస్తే ఒక 5 బాయిలు నడవలేని పరిస్థితి.
హ్మ్.
ఎందుకు అంటే లో వోల్టేజ్, వాళ్ళ దగ్గర అవగాహన లేదు.
హ్మ్. హ్మ్.
కేసీఆర్కు ఉన్నది ఒకటే ఒకటి, ఏంటిది?
హ్మ్.
తెలంగాణ, తెలంగాణ ప్రజలు.
హ్మ్.
ఆయనకి ఏ కష్టం ఉన్నా ఏమున్నా కూడా తెలంగాణ, తెలంగాణ ప్రజలనే కొట్టుకునే మనిషి తప్పితే ఆయన స్వార్థం కోసమో ఆయన దేనికోసమో అని ఎప్పుడు కూడా చూడలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే వాళ్ళ దాంట్లో వాళ్ళకే రేవంత్ రెడ్డి గట్టిగా మాట్లాడితే ఉత్తమ్ కుమార్ రెడ్డి నచ్చలేదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గట్టిగా మాట్లాడితే ఇంకో వ్యక్తి నచ్చలేదు.
హ్మ్.
చాలా దారుణమైన పరిస్థితులు ఏంటంటే వాళ్ళ దాంట్లో వాళ్ళకే పడక జనాలను పిచ్చోళ్ళని చేసి 10 సార్లు ఢిల్లీ వేయచ్చుడు తప్పితే వీళ్ళు చేసేది ఏమి లేదు.
హ్మ్. హ్మ్.
ఢిల్లీని బతికిస్తారు కానీ తెలంగాణ ప్రజలను బతికించే పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావడం వల్ల మార్పు అనేది బ్రహ్మాండంగా కనబడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు అనుకున్నది బరాబరే, కాకపోతే జనాలకు పిచ్చి జనాలకు అర్థం కాలే.
హ్మ్. హ్మ్.
మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలన్నారు, మార్పు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ జనాలు ఈ మార్పు చూస్తారా అనుకోలేదు, బ్రహ్మాండమైన మార్పు చూస్తారు ఇప్పుడు.
సో ఇప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డికి హైప్ ఇచ్చిన సాంగ్లో కూడా ఆనాటి రోజులు మళ్ళీ వస్తాయి అనేసి అన్నారు, దానికి కరెక్ట్ మీనింగ్ ఏమని చెప్పాలనుకుంటున్నారా మీరు?
కరెక్ట్ మీనింగ్ ఏమైనా ఆనాటి రోజులు మళ్ళీ రావాలంటే కేసీఆర్ ఉన్నప్పుడు బిందె బయటికి రాలే, కేసీఆర్ ఉన్నప్పుడు రైతులు కూడా బయటికి రాలే.
ఆ! ఆ! హ్మ్.
ఆనాటి రోజులు అనేది ఖచ్చితంగా వస్తున్నాయి.
హ్మ్.
ఇవాళ మనం వరి కోసలు వచ్చినాయి, వరి ఆల్రెడీ అందరు కోస్తారు, మేము కూడా కోసినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయినసారి మేము వరి పండిస్తే నేను 2 ఎకరాల పేరు మీద 140 బస్తాలు 150 బస్తాలు పండించిన.
హ్మ్. ఓకే.
కానీ ఇవాళ 100 బస్తాలు కూడా పండించే పరిస్థితి లేదు.
హ్మ్.
మొన్న కోస్తే 100 అయ్యేటట్లేవు.
హ్మ్. హ్మ్.
ఏంది పరిస్థితి అని చూస్తే ఏమవుతుంది అంటే నీళ్లు లేవు, ధాన్యం కూడా లేదు
కానీ వరి ధాన్యంలో పండించే మొదటి రాష్ట్రం ఏది అని అంటే అది తెలంగాణ అని చెప్పుకునే వాళ్ళం.
తెలంగాణ.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదా?
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
ఓకే.
మొత్తం కూడా నాకు తెలిసి ఇంకొక 1 ఇయర్ తర్వాత రైతు అనేటోడు ఖచ్చితంగా ఇక్కడ మాత్రం పనిచేసే పరిస్థితి అయితే లేదు నాకు తెలిసి.
హ్మ్.
మళ్ళీ బొంబాయి దుబాయ్ బతుకులు ఏ విధంగానైతే కేసీఆర్ గారు వేరే రాష్ట్రాల నుంచి రైతులు ఏ విధంగా అయితే వచ్చి కూలీల పనిచేసారో ఈ తెలంగాణ రాష్ట్రంలో, అదేవిధంగా 1 ఇయర్ తర్వాత మళ్ళీ తెలంగాణ నుంచి అందరూ కూడా వేరే రాష్ట్రాలకు వలస పోయే పరిస్థితి మాత్రం ఖచ్చితంగా కనబడుతుంది.